రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో 406 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. రైతులపై లాఠీచార్జీలు రేవంత్ రెడ్డి పాలనలో పెరిగాయి. రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలన విజయోత్సవాలు ఎందుకు చేస్తున్నారు? రైతులను తీవ్రంగా ఇబ్బందులు పెట్టినందుకు విజయోత్సవాలు చేస్తున్నారా? యూరియా బస్తాల కోసం రైతులను లైన్లో నిల్చోబెట్టినందుకు విజయోత్సవాలా అని రేవంత్ రెడ్డిని మాజీ మంత్రి harish rao ప్రశ్నించారు. ములుగు నియోజకవర్గంలో చింతకుంట, మంగపేట మండలాల నుంచి వచ్చిన రైతు వెంకటేశ్వర్లు, రైతు లక్ష్మయ్య గారు మక్కలు అమ్మడానికి ఎనుమాముల మార్కెట్కు వచ్చారు. క్వింటాల్ మక్కలు 2400, మక్కకు మద్దతు ధర ఉంటే 1800 రైతులు అమ్ముతున్నారు. మక్క రైతులు ఒక క్వింటాల్కు 570 నష్టపోతున్నారు. ఎవరికైనా మక్క రైతులకు పైసలు విడుదల చేశారా అని మార్క్ఫెడ్ అధికారులను అడిగితే రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మక్క రైతులకు విడుదల చేయలేదని సమాధానమిచ్చారని మాజీ మంత్రి harish rao తెలిపారు. గత యాసంగిలో రైతులకు రావాల్సిన 1100 కోట్ల బోనస్ వెంటనే విడుదల చేయాలి అని మాజీ మంత్రి harish rao డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఈ సంవత్సరం కొన్న రైతులకు కూడా 1400 కోట్ల బకాయిలు పడ్డాయి. పంటల బీమా తెస్తామన్న కాంగ్రెస్ పార్టీ రెండేళ్లైనా పంటల బీమాను రైతులకు అందించడంలో విఫలమైంది. పంటల బీమా ఉండి ఉంటే నష్టపోయిన పంటకు రైతులకు నష్టపరిహారాలు అందేది కదా అని మాజీ మంత్రి harish rao పేర్కొన్నారు. బోనస్ ఎగ్గెడుతివి, రైతు బంధు రెండు పంటలను రేవంత్ రెడ్డి ఎగబెట్టాడని ఆరోపించారు. కరెంటు నుంచి కాంట దాకా అన్ని సమస్యలే. కరెంటు లో వోల్టేజ్ వల్ల ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. కాంటాకు వస్తే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు తెరవక, తెరిచినా కొనక దళారుల పాలైతుంది ధాన్యం. ఎరువులు అందవు, విత్తనాలు అందవు, కరెంటు సరిగా రాదు, రైతు బంధు రాదు, రుణమాఫీ జరగదు, బోనస్ ఎగబెడతావు, పంటల బీమా లేదు. ఇంతే కదా రేవంత్ రెడ్డి అని మాజీ మంత్రి harish rao మండిపడ్డారు. వరంగల్ డిక్లరేషన్లో చెప్పిన ఒక్క హామీ అయినా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిందా అని ప్రశ్నించారు. దిగుమతి సుంకాలు ఎత్తివేసి రైతులపై ఆంక్షలు పెట్టడం బీజేపీ పద్ధతి. పత్తి, పామాయిల్ దిగుమతులపై సుంకం ఎత్తేసి ఎవరికి లాభం చేస్తున్నారు? ఎందుకు రైతుల మెడకు ఉరితారు వేస్తున్నారు? బడా కాంట్రాక్టర్లకు, కార్పొరేటర్లకు లాభం చేసేందుకు రైతులను అన్యాయం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. గోధుమలకు ఒక నీతి, వడ్లకు ఒక నీతి పెట్టింది. దేశంలో తొలిసారి రైతులు ఉన్న రైతు బంధు తెచ్చింది కేసీఆర్ ప్రభుత్వం అని మాజీ మంత్రి harish rao గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి మేలుకోకపోతే తెల్ల బంగారం పత్తిని తెచ్చి జూబ్లీహిల్స్ ప్యాలెస్ ముందు పోస్తాం, జూబ్లీహిల్స్ ప్యాలెస్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కలిసి నిబంధనలు ఎత్తివేసి పత్తి కొనే విధంగా చేయాలని డిమాండ్ చేస్తున్నా. రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తుందని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం. వరంగల్ వరదల్లో 20,000 ఇండ్లు మునిగిపోయాయి. సకాలంలో గేట్లు ఎత్తి ఉంటే వరంగల్ మునిగిపోయేది కాదు. మునిగిపోయిన ఇళ్లకు 15,000 ఇస్తామని 2 నెలలు అయింది, ఒక్క రూపాయి ఇయ్యలేదు. వెంటనే నష్టపరిహారం విడుదల చేయాలి అని harish rao డిమాండ్ చేశారు.